Hi friends, welcome to Lucky and Kutti vlogs. వచ్చేసి ఇవాళ ఫస్ట్ వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నానండి. రేపు కృష్ణాష్టమి ఉంది కదండి, దానికోసం కృష్ణుణ్ణి ఎలా డెకరేట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఫుల్గా నేనైతే చూపిస్తున్నాను. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు ఎంతోగానో ఉండాలి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధువులకి కూడా నా ఛానల్ని షేర్ చేయండి ప్లీజ్. అలాగే వచ్చేసి ఇక్కడైతే మా బాబుకి గోరింటాకు పెట్టి నేనైతే రెడీగా ఉంచేసాను. ఇలా గోరింటాకు పెట్టిన తర్వాత అది మొత్తం ఆరిన తర్వాత స్నానం చేయించి ఇక్కడ నేను మేకప్ అయితే చేస్తున్నానండి. మనం ఎంతో ఈజీగా ఎక్కువ మేకప్ కిట్స్ యూజ్ చేయకుండా పిల్లలని ఈజీగా రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ ఈజీగా చూపిస్తున్నాను. మీరు బాగా చూడండి. మీరు కూడా రేపు కృష్ణాష్టమి సందర్భంగా మీ బాబుకి కూడా ఇలాగే డెకరేట్ చేసుకోండి. చాలా ఈజీగా మనమైతే కృష్ణునికి ఓవర్లుక్ వచ్చేలా చేసుకోవచ్చు. చూసేయండి అయితే వీడియో మొత్తాన్ని, ఫుల్ వీడియో చూసేయండి. చూసారు కదండి, ఇక్కడ వరకు అయితే బొట్లు పెట్టడం అయితే చూసేసారు కదా. ఇప్పుడు వచ్చేసి డ్రెస్ అండి. నేను రెడీమేడ్లో డ్రెస్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, కృష్ణునికి కాస్ట్యూమ్స్ అంటే మనకు రెడీమేడ్లో డ్రెస్ దొరుకుతుంది. నేను అందులో కాటన్ డ్రెస్ అయితే తీసుకున్నాను. ఆ డ్రెస్ వేసేసాను చూడండి. ఇప్పుడు వచ్చేసి కాస్ట్యూమ్స్తో డ్రెస్తో పాటు మనకి ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. వీటన్నింటిని మనము ఇలా కొంచెం దారం తక్కువగా వస్తుంది, మనం కొంచెం దారం యూజ్ చేసుకొని కట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈజీగా మనమైతే కృష్ణుని గెటప్ని చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకు వడ్డానము అవి అన్నీ అందులోనే ఈ కాస్ట్యూమ్స్లో వచ్చేసాయి అన్నమాట.
నేనైతే మా బాబుని ఇలా సింపుల్గా కృష్ణుడిని అయితే తయారు చేశాను, చాలా ఈజీగా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి ఈ పూసల దండ అయితే నేనే తయారు చేశానండి. ఆఫ్టర్నూన్ ఖాళీగా ఉన్నప్పుడు పూసలన్నింటిని తీసుకొని ఇలా ఒక దారానికి వేసి కుచ్చేసుకొని ఇలా రెడీ చేసుకున్నాను, పెద్దగా ఉంటుందని. ఇక్కడ వచ్చేసి మనకు ఆ కాస్ట్యూమ్ వెనుక వచ్చిన దండ ఇంకొకటి ఉందండి, ఇదిగో చూడండి, అది చిన్నగా వచ్చింది, అందుకని నేను ఎక్స్ట్రా ఉండడానికి అది తీసుకున్నాను. అలాగే ఇక్కడ కళ్ళకి లైట్గా కాటుక కూడా పెట్టానండి. ఇక్కడ వచ్చేసి ఫ్లోట్ ఇచ్చేసాను. ఇక్కడ వచ్చేసి పెదవులు కొంచెం డార్క్గా కనిపిస్తున్నాయి అనిపించిందండి చూసిన తర్వాత, అందుకని కొద్దిగా అలా లిప్స్టిక్ని అయితే యూజ్ చేశాను. చూడండి, ఇక్కడ నేను లైట్గా లిప్స్టిక్ అయితే పెట్టేశాను అనమాట. ఇలా లిప్స్టిక్ పెట్టిన తర్వాత కొంచెం మనకు అంతా రెడీ అయిపోయింది, కానీ చెంపకి చుక్క లేకపోతే ఆ కృష్ణుడికి కళనే ఉండదు కదా, అందుకనే ఇప్పుడు చెంపకి చుక్క పెట్టేస్తున్నాను. చూడండి, చెంప చుక్కకి పెట్టిన తర్వాత కొంచెం డెకరేషన్ ఇచ్చానండి ఇలా, ఎందుకంటే మనకు ఖచ్చితంగా లుక్ అనిపించాలంటే ఇలా డెకరేషన్ చేసుకుంటే చక్కగా లుక్ అనిపిస్తుంది. మా చిన్ని కృష్ణుడు మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొన్ని ఫొటోస్ వేస్తాను, చూసేయండి.